ఈరోజు ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి మొదలు కర్కాటక రాశి వారి ఇంట్లో ఈ దేవత అడుగు పెట్టబోతోంది. ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి అద్భుతమైన మార్పులు. ఈరోజు శక్తివంతమైన శివరాత్రి నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు ఏమిటి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ధర్మసిద్ధి ఉంటుంది. బంధువుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. ఒక శుభవార్త మీకు చాలా మనోధైర్యాన్ని పెంచుతుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. ఆర్థికంగా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇబ్బందుల గురించి బయటపడతారు. అనవసర విషయాలను పెద్దగా చేసి చూడడం సరికాదు. ప్రగతి సాధిస్తారు. ముఖ్యమైన లావాదేవీలలో సొంత నిర్ణయాలు వికటిస్తాయి. కొందరి ప్రవర్తన కారణంగా ఆటంకాలు ఏర్పడతాయి. చెడు ఆలోచనలు అసలు వద్దండి. కీలకమైన విషయాలలో నిపుణులను సంప్రదించడం మంచిది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. ప్రశాంతంగా ఆలోచించడం మంచిది. మీకు ఈ సమయంలో ఒక శుభవార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఆ శివయ్య అనుగ్రహంతో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారి జీవితంలో సాక్షాత్తు ఆ దుర్గమ్మ అనుగ్రహంతో వీరికి అన్నీ కూడా మంచి ఫలితాలే లభించబోతూ ఉన్నాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారబోతుంది. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారి వ్యాపార విస్తరణకు చాలా మేలు జరుగుతుంది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి శని మీ తొమ్మిదో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీ స్నేహితులతో మీరు సయోధ్యను ఆశిస్తారు. మీ వివాహ జీవితంలో మీరు పరస్పర ప్రేమ మరియు గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి ప్రతి అడుగుకు మీకు మద్దతును అందిస్తారు. ఇప్పటికే సంబంధంలో ఉన్న వారికి లేదా ప్రేమ కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం వారికి చాలా ప్రయోజనం అనేది చేకూరుతుంది మరియు సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు వ్యాపార ప్రపంచంతో గుర్తింపు పొందుతారు. విదేశీ కంపెనీలతో వ్యాపారం ప్రారంభించడం మీకు లాభదాయకమైన ఒప్పందంగా నిరూపించబడుతుంది. వ్యాపార పర్యటనలు మీకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటాయండి. మీరు మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. కర్కాటక రాశి వారి జీవితంలో కొత్త మార్గాన్ని రూపొందించడానికి ఈ కాలం మీరు ఆస్తి, వాహనం లేదా గృహ పనుల కొరకు చాలా డబ్బును కూడా ఖర్చు చేస్తారు. కానీ మీరు మీ యొక్క ఖర్చుల గురించి జాగ్రత్తగా ఉంటే అది మీ జీవితంలో చాలా బాగా సహాయపడుతుంది. ఎందుకంటే మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా రాహు మీ యొక్క ఎనిమిదవ ఇంటి గుండా మరియు కేతువు మీ యొక్క రెండవ ఇంటి గుండా మరియు గ్రహాల ఈ దిశ మీకు ప్రతికూల ప్రభావం తె తెచ్చేదిగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు కనుక చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చాలా డబ్బు సంపాదిస్తారని భావిస్తారు, కానీ మీరు ఏమీ కూడా ఆదా చేయలేరు. షేర్ మార్కెట్ లేదా ఇతర ఇతర ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం మానుకోండి. మీరు చేయాల్సిన పనులు ఏమిటి అంటే విద్యారంగంలో విజయం సాధించడానికి ప్రతి సోమవారం శివుడిని గంగాజలంతో అభిషేకించండి. అలా చేయడం ద్వారా మీ కెరియర్ పురోగతి చెందుతుంది. కార్యాలయంలో అసలు ఎప్పుడూ కూడా అనవసర వాదనలకు అసలు దిగవద్దు. ఈ రాశి వారికి ఆర్థిక రాశి ప్రకారం చూసుకున్నట్లయితే మీరు మీ జీవితంలో అనేక ఒడిదుడుకులు చూస్తారు. రెండు వేల ఇరవై సంవత్సరం ప్రారంభం మీకు చాలా బాగుంటుంది. డబ్బు సంపాదించడానికి మీకు అనేక బంగారు అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క ఆర్థిక స్థితి చాలా బలంగా కూడా ఉంటుందండి. వివిధ మార్గాల నుండి డబ్బు సంపాదించడానికి మీకు అవకాశాలు ఉంటాయి. దేవగురు బృహస్పతి యొక్క శుభదర్శనం మీ యొక్క వ్యాపారానికి నాలుగు రెట్ల విజయాన్ని అందిస్తుంది. పెట్టుబడులకు ఇది గొప్ప సమయం. మీ బడ్జెట్ను ప్లాన్ చేసుకోండి. మీరు ఫ్రీలాన్సర్ లేదా పార్ట్ టైం పని ద్వారా కూడా చాలా డబ్బు కూడా మీరు సంపాదించవచ్చు. వ్యాపారవేత్తలు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ప్రారంభ సంవత్సరం మీకు చాలా ప్రయోజనాన్ని కూడా చేకూరుస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. కర్కాటక రాశి వారికి ఆర్థిక సమస్యల గురించి ఎక్కువగా ఆందోళన చెందవద్దు. లేదంటే మీరు మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన అనేక సమస్యలను ఎదుర్కొనాల్సి రావచ్చు. వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే ప్రయాణం నుండి మీరు ప్రయోజనాలు పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటే దానిని కొంతకాలం వాయిదా వేయండి. సమయం మీకు చక్కటి అనుకూలతనిస్తుంది. ఈ సమయంలో మీ పని వేగం నెమ్మదిగా ఉంటుంది. తక్కువ బడ్జెట్తో పనిచేయడం చాలా మంచి ఆలోచన. ఇది మిమ్మల్ని అధిక ఖర్చు నుండి కాపాడుతుంది. ఈ సమయంలో కొంతమంది రహస్య శత్రువులు మీ యొక్క పనికి ఆటంకాలు కలిగించవచ్చు. కాబట్టి మీరు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దని లేదా మీ మనసులోని మాట ఎవరికీ కూడా చెప్పవద్దని సలహా ఇస్తున్నారు. ఎవరైనా సరే మీకు చాలా మంచి వ్యాపారాన్ని అందిస్తే చ లేదా చాలా తక్కువ సమయంలో మీ డబ్బును రెట్టింపు చేయాలని మీరు ప్లాన్ చేస్తున్నట్లు చూపిస్తే మీ సొంత పరిశోధన చేయకుండా వ్యక్తిని, ఆ పథకాన్ని కూడా మీరు అసలు నమ్మకూడదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది, అలాగే చరరాశి. అనగా ఈ రాశి వారి అంచనాలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు ఎప్పుడు కూడా చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సరే సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి వీరు పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. అలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి తగ్గే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారు నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. దాని దానితో దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ఎప్పుడు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వచ్చిన నచ్చిన అవకాశం కోసం వారి ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరికి అధికంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.